ఒక మనిషి ఆశయం మంచిదైతే నిస్వార్థంగా ప్రజల గురించి వేసే అడుగు విజయవంతంగా ఎంత దూరమైనా వెళ్తుందనడానికి ఉదాహరణ పెద్దలు పూజ్యులు నందమూరి తారక రామారావు గారు. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పేలా ఆయన ఊపిరిపోసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు నలభై సంవత్సరాలు దాటిన తెలుగువాడి గుండె చప్పుడుతో కలిసిపోయిన తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా విజయవంతంగా ముందుకు వెళ్తుందంటే ఆ పెద్ద ఆయన సంకల్ప బలం. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అనే పదానికి అర్థం మార్చి అది ఒక అధికారం పదవి మాత్రం కాదు, ప్రజలకి మంచి చేసేలా మన రాష్ట్ర అభివృద్ధిని పేరు ప్రఖ్యాతుల్ని ప్రపంచ స్థాయిలో నిలపడానికి ఇరవై సంవత్సరాల ముందు కూడా ఆలోచించి ఒక విజనరీ నాయకుడిగా పేరు పొంది సీఎం అనే పదానికి సిబిఎన్ అనే పదం పేరు తెచ్చుకున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఆటుపోట్లకు గురైన ఓడిన ప్రతిసారి రెట్టించిన బలంతో, రెట్టించిన ఉత్సాహంతో, మీ అందరి సహకారంతో పార్టీని విజయ పదంలో నడిపించారు. ఇక్కడ T D P version number three point O మన యువ నాయకుడు నారా లోకేష్ గారు వేలెత్తి చూపించిన ప్రతి ఒక్కరు నోరు మూసుకునే విధంగా ఈరోజు అన్నా అని అంటే అర్ధరాత్రి అయినా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ మరి మూడో తరానికి కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లగల బలమైన నాయకత్వం వచ్చిందని నమ్మకం కలిగిస్తూ ముందుకు వెళ్తున్నారు మన యువ నాయకులు నారా లోకేష్ గారు. ఈరోజు తెలంగాణలో ఉన్న హైదరాబాద్ నగరంలో చంద్రబాబు నాయుడు గారి సృష్టి అనేది చరిత్రలో కూడా చెరపనన్నా చెరపలేని విధంగా మనందరికీ తెలుసు. ఒక విధంగా తెలంగాణ విడిపోయినప్పుడు హైదరాబాద్ అటు వెళ్ళిపోయిందని బాధ ఉన్నా ఆ హైదరాబాద్ నగరాన్ని సృష్టించిన సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోనే మనతోనే ఉన్నారని నమ్మకం. ఆయన పరిపాలనలో ఈరోజు పదమూడు జిల్లాలు కానివ్వండి, ఇరవై ఆరు జిల్లాలు కానివ్వండి, ప్రతి జిల్లా ఒక హైదరాబాద్ నగరంగా మన రాష్ట్రం అభివృద్ధితో పాటు ముందుకెళ్తున్న నమ్మకం ఈరోజు మనందరిలో ఆయన పరిపాలన కలిగిస్తూనే ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా అయినటి నుండి ఆయన తన శైలిలో ఇటు సంక్షేమ పథకాలు, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు ఏ అభివృద్ధినైతే రాష్ట్ర అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి వైసీపీ పార్టీ గాలి కొదిలేసిందో, ఒక్క సంవత్సరం కాలంలోనే ప్రజలకి అభివృద్ధిని ఆ ఐదు సంవత్సరాల నష్టాన్ని పూర్తి చేస్తూ అభివృద్ధి అన్నది కళ్ళకు కనిపించేలా ముందుకు తీసుకువెళ్తూనే ఉన్నారు. ప్రభుత్వంలోని గాలి కొదిలేసిన మౌలిక సదుపాయాలు లాంటి రోడ్లు కానీ, అలాగే ఇతరత్ర ఎయిర్పోర్ట్లు కానీ, నౌకాశ్రయాలు కానీ ఈరోజు ఎంతోమంది నాయకుల సహకారంతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రజలకి ఇటు నోరు పారేసుకుంటున్న ప్రతిపక్షాలు కూడా కళ్ళకు కనిపించేలా మనం ముందుకు తీసుకువెళ్తున్నాం.